బాగి మనోహరి కుట్రల గుచ్చి ఆరుని చంపిన హంతకురాలు మనోహరి అని అమర్కి చెప్పే టైంలోనే బాగీని అమర్ ఆపేసి, మనోహరి ఇలా రా, నీకు ఒక విషయం చెప్పాలి అని అంటూ దగ్గరికి పిలిచి ఆరు డైరీని చూపిస్తూ నీ కూచి ఆరు ఒక పేజీలో తన డైరీలో రాసుకుంది, అదేంటో నీకు తెలుసా అని అమర్ అడుగుతూ ఉండగా మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. బాగి కూడా షాక్ అయి చూస్తూ ఉండిపోతుంది. మనోహరి ఆరు ఏం రాసిందా అని టెన్షన్ పడుతూ ఉండగా నా దగ్గర ఒక మాట తీసుకుంది ఆరు నీకోసం అని అమర్ అనేస్తాడు. నువ్వే చదువు అని అంటూ డైరీ ఆ డేట్ కూడా చెప్తాడు అమర్. అది చదివి ఏంటా మాట అన్నట్టు అమర్ వైపు చూస్తూ ఉంటుంది మనోహరి. ఏం మాట తీసుకుంది అనుకుంటున్నావా అంటూ జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు అమర్. ఆరు అమర్ ముందుకు వచ్చి, మనోహరి చాలా కష్టాల్లో ఉన్నట్టుంది అండి, కష్టమేంటనేది చెప్పట్లేదు అని అంటూ ఉంటుంది ఆరు. ఏం చేయమంటావు, తన ప్రాబ్లంని సాల్వ్ చేయమంటావా అని అంటుండగా మీరు ఒక మాట ఇవ్వాలి నాకు అని ఆరు అమర్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి నా మీద నీకు నమ్మకం లేదా అని అడుగుతూ ఉంటాడు అమర్. అలా కాదండి, నా స్నేహితురాలి ప్రేమతో నేను అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది ఆరు. ఏంటి ఇప్పుడు తనకొచ్చిన ప్రాబ్లంని సాల్వ్ చేయమంటావా, తని తనకొచ్చిన ప్రాబ్లం ఏంటో మనకు తెలియదు కదా అని అంటూ ఉంటాడు అమర్. కాదండి, తనకి ఇష్టమున్న నాళ్ళు మన ఇంట్లో తను ఉండడానికి మీరు ఒప్పుకోవాలి అని అనేస్తుంది ఆరు. దాంతో అమర్, నేను వెళ్ళమంటానా, నిన్ను కాదంటానా, మాట తీసుకోవడం ఎందుకు అని అమర్ అనగానే, మీ మీద నమ్మకం లేక కాదండి, చెప్తున్నాను కదా, నా స్నేహితురాలిపైన ప్రేమతో అడుగుతున్నాను అని అనగానే సరే అలాగే అంటూ ఆరు చేతిలో చెయ్యేసి ప్రమాణం చేస్తాడు అమర్. మీరు మాట తప్పితే నేను చచ్చిపోయినట్టే అని ఆరు అంటుండగా ఆరు నోటిని మూసేసి, నువ్వు అటువంటి మాటలు మాట్లాడకు, తనకి ఎన్నాళ్ళు ఇక్కడ ఉండాలనిపిస్తే అన్నాళ్ళు ఇక్కడే ఉంటుంది అని అమర్ అనేస్తాడు. ఆ మాటని ఇప్పుడు మనోహరికి చెప్తాడు అమర్. తను లేకపోయినా తన మాట అలాగే ఉంటుంది, నీకు ఇష్టమున్నాళ్ళు ఇక్కడే ఉండు, నిన్ను ఈ ఇంట్లో నుండి వెళ్ళగొట్టడానికి ఎవరు ట్రై చేయరు, వెళ్ళి పొమ్మని ఎవరు అనరు, నేను అనను, నువ్వు ఇక్కడే ఉండొచ్చు, నీకు ఇష్టమున్న నాళ్ళు నువ్వు వెళ్ళిపోవాలి అనుకుంటే వెళ్ళొచ్చు మనోహరి అని అమర్ చెప్పి డైరీ తీసుకుంటాడు. మనోహరి గర్వంగా బాగి వైపు చూస్తుంది. బాగి కోపంగా చికాకుగా ఉంటుంది. అమర్ వెళ్ళిపోగానే బాగి కూడా మనోహరిని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మిస్సమ్మ అంటూ రాథోడ్ వెంటే వెళ్తాడు. కానీ హాల్లో సోఫాలో దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది మనోహరి. చ ఇదంతా నా వల్లే అని ఆరు అంటుండగా అప్పుడు నువ్వు చేసిన ఘనకార్యమే అంటాడు గుప్తా గారు. అవును, అప్పుడు ఇది ఇంత పాపిష్టురాలని తెలియక నేనే మాట తీసుకున్నాను అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు నువ్వు చేసిన పనే ఇప్పుడు నీ కాపురాన్ని కూలదోస్తుంది అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఆ తర్వాత మనోహరి రణ్వీర్ని కలవడానికి వెళ్తుంది. ఆ బాగీకి నా గుచ్చి అంతా తెలిసిపోయిందని, అరుంధతిని చంపింది నేనని, నీ భార్యని నేనేనని, ఒక బిడ్డని అనాథాశ్రమంలో వదిలిపెట్టానని అన్నీ తెలిసిపోయాయి అని మను చెప్తుండగా అమర్కి చెప్పకపోవడం ఆశ్చర్యం. ఇవన్నీ బాగీకి తెలుసు, నా భార్య ఎవరని జల్లెడ పడుతున్నాడు అమర్. అయినా కూడా నిజం చెప్పట్లేదంటే ఎందుకంటావు అని అంటూ ఉంటాడు రణ్వీర్. అప్పుడు మనోహరి ఆరు నాకేదో ఫేవర్ చేసిందంట అని అనగానే నీకు చాలా సహాయం చేసింది కదా అని అంటూ ఉండగా దానికి మించి ఇంకేదో చేసిందట, అది చెప్పకుండా ఆగిపోయింది, దానికి సంబంధించిన విషయమే ఏదో అయినట్టుంది అని అంటూ ఉంటుంది మనోహరి. అదంతా ఎందుకు ఆలోచిస్తున్నావు, నీ గుచ్చి అమర్కి చెప్పలేదు కదా, సంతోషించు అని అంటాడు రణ్వీర్. లేదు, ఆ కారణమేంటో తెలుసుకోవాలి. ఇప్పుడు తప్పించుకున్నా నా గూర్చి అమర్కి మొత్తం తెలిసిన నాడు నేను తప్పించుకోలేను, ఆ లోపు ఏదో ఒకటి చెయ్యాలి అంటూ ఉండగా నేను దాని నోరు మోయిస్తా అని అంటూ ఉంటాడు రణ్వీర్. అవును, ఆ అరుంధతి ఎవ్వరికీ కనిపించదు, ఒక భాగమతికే ఎందుకు కనిపిస్తుంది అంటూ ఉండగా సొంత చెల్లి కదా అని అంటుంది మను. సొంత చెల్లి అంటే అమర్కి పిల్లలకి కూడా అంతే దగ్గర కదా ఆరు, మరి ఎందుకు కనబడుతుంది? వాళ్ళందరికీ ఎవరికి కనిపించట్లేదు, బాగీకి మాత్రమే ఎందుకు కనిపిస్తుంది అని అంటూ ఉంటాడు రణ్వీర్. నాకు అదే అర్థం కావట్లేదు, కానీ ఆ ఫోటో బాగీ చూసినాడు చనిపోయింది, మాట్లాడేది దయ్యమని ఆత్మ అని తెలిస్తే ఇదేమవుతుందో అని ఇద్దరు భార్యాభర్తలు కలిసి కన్నింగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అమర్ రాత్రిపూట బెడ్రూమ్లోకి రాగానే ఆరు రూమ్ కీస్ని అక్కడ టేబుల్ పైన పెడతాడు. బాగి బెడ్షీట్ సెట్ చేస్తూ ఏంటండి అవి అని అడుగుతుండగా ఆరు రూమ్ కీస్ అనేస్తాడు అమర్. ఎప్పుడు ఎందుకండి ఆ రూమ్కి లాక్ వేసి పెడతారు అని అడగగానే పిల్లలు వాళ్ళ అమ్మ ఫోటోని చూస్తే బాధపడతారు అని అనేస్తాడు అమర్. ఇక సైలెంట్ అయిపోతుంది బాగి. అప్పుడే మొబైల్ రింగ్ అవ్వడంతో పక్కకి వెళ్ళిపోతాడు అమర్. అప్పుడు బాగి, అసలు ఇంతవరకు ఆవిడ ఫోటోని నేను చూడలేదు, ఎప్పుడు ఏదో ఒకటి అడ్డంకి వస్తూనే ఉంది. ఆ అక్కని చంపింది ఆ మనోహరి అన్న నిజం నేను చెప్పలేకపోతున్నా. రణ్వీర్ భార్య ఆవిడే అని తెలిసినా ఏం చెయ్యలేకపోతున్నా. ఇన్నాళ్ళు ఆవిడపై డౌట్ ఉండేది, ఇప్పుడు నిజం తెలిసి కూడా ఏం చెప్పలేకపోతున్నా. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని బాగి తనలో తానే మాట్లాడుకుంటూ ఉండగా అమర్ వచ్చి ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అని అంటూ అడుగుతూ ఉంటాడు అమర్. లేదే అని అంటూ ఉంటుంది బాగి. రాథోడ్ కూడా చాలాసార్లు చెప్పారు లాన్లో గార్డెన్లో ఎవరితోటో మాట్లాడుతూ ఉంటావట, అమ్మా నాన్న పిల్లలు కూడా చెప్పారు అని అనగానే నేను పక్కింటి అక్కతో మాట్లాడతాను అని అనగానే మాకు కనిపించని పట్టి పక్కింటక్క నీకెందుకు కనబడుతుంది అని అమర్ అనగానే నాకు అదే విచిత్రం, మీ పక్కింట్లో ఉంటూ ఇన్నాళ్ళు మీకు కనబడకపోవడం ఏంటి, నాకు ఒక్కదానికి కనిపించడం ఏంటి, నేనేమైనా స్పెషలా ఆవిడేమైనా దయ్యమా అని అనేస్తుంది బాగి. నాకు అదే అర్థం కాలేదు, ఈసారి నువ్వు పక్కింటక్కతో మాట్లాడినప్పుడు నన్ను పిలు, నాకు పరిచయం చేయి అని అమర్ అనగానే అలాగేనండి అంటుంది బాగి. ఇక నేను పడుకుంటున్నాను అని అమర్ అనగానే సరే అంటూ తను కూడా వచ్చి పక్కన పడుకుంటుంది. కానీ రాత్రిపూట బాగా ఉరుములు మెరుపులు వస్తుంటాయి. ఒక్కసారిగా బాగి మేల్కుంటుంది. ఆరు రూమ్ కీస్ని తీసుకొని ఆరు రూమ్ తాళాన్ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక తాళం ఓపెన్ చేసి డోర్ తీయగానే ఒక్కసారిగా పవర్ ఆఫ్ అవుతుంది. ఇదేంటి ఇప్పుడే కరెంటు పోవాలా, ఈవిడ గారి ఫోటో నాకు చూసే అదృష్టం లేదేమో, నాకంత భాగ్యం లేదేమో, నేను దానికి అర్హురాల్ని కాదేమో అని అనుకుంటూనే లోపలికి వెళ్తుంది. అక్కడ దీపం కూడా కొండెక్కుతుంది. ఉరుములు మెరుపులు గాలి బాగా వీస్తుంది. ఉక్కపోతకి మనోహరి కూడా నిద్రలేస్తుంది. అదేంటి ఈ టైంలో పవర్ పోయిందేంటి అని మనోహరి కూడా నిద్రలేస్తుంది. ఇక ఒక్కసారిగా మెరుపు మెరవడంతో ఆరు ఫోటో బాగి కంటపడుతుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయి కుప్పకూలిపోతుంది బాగి. తనతో మాట్లాడేది ఆత్మ అని అరుంధతి అని బాగి తెలుసుకుంటుందా? మళ్ళీ ఆరు బాగి కంట పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.